నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలంలో నాగులపాడు గ్రామం హిందూ ముస్లింల సమైక్యతకు ఆదర్శంగా ఉంటుంది. ఈ గ్రామంలో హిందూ ముస్లిం సోదరులు ఎంతో సఖ్యతగా ఒకే కుటుంబ సభ్యులుగా ఉండడం విశేషం. ఏ పండుగైనా ఏ శుభకార్యమైనా గ్రామస్తులకు తమ పండుగగానే ఒక కుటుంబ సభ్యులుగా కలిసి జరుపుకుంటారు. గ్రామంలో 150 కుటుంబాలు ఉండగా అందులో హిందూ కుటుంబాలు 100 మంది ఉండగా ముస్లిం కుటుంబాలు 50 ఉన్నాయి. వీటిలో అధిక శాతం కుటుంబాలు వ్యాపారాలు, చేతి వృత్తులపైనే తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల్లో వివిధ పనులకు వలసలు వెళ్లి అక్కడే స్థిరపడి ఉన్నారు. ఈ గ్రామానికి చెందిన అన్ని కులాలకు చెందిన వారు ఎక్కడెక్కడ ఉన్నారో కూడా గ్రామంలో పండుగల సమయంలో అందరూ తప్పనిసరిగా ఈ గ్రామానికి రావాల్సిందే. సంక్రాంతి పండుగకు ముస్లిం సోదరులు, రంజాన్ మొహరం పండుగకు హిందువులు ఈ గ్రామానికి వచ్చి అందరూ ఈ పండుగ తమ పండుగలాగానే జరుపుకుంటుంటారు. ఈ ఏడాది సంక్రాంతి పండుగ కూడా పలువురు ముస్లిం సోదరులు పండుగకు 2 రోజుల ముందే గ్రామానికి చేరుకొని భోగి, సంక్రాంతి, కనుమ పండుగలను హిందూ సోదరులతో కలిసి ఆనందంగా జరుపుకున్నారు. ఇలా పండుగలు జరుపుకోవడమే కాకుండా హిందువులతో కలిసి సాంప్రదాయక వస్త్రధారణతో కలిసి ఉండడం ఇక్కడ విశేషం. ఇదే విషయాన్ని మీరు ప్రస్తావిస్తూ నాగులపాడు గ్రామంలో నివసించే మాకు హిందూ ముస్లిం అనే తేడా లేదని, తాము మామయ్య, బావ, బావమరిది అంటూ బంధువులుగా పిలుచుకుంటామని, మాలో ఎటువంటి కుల మతాల భేదాలు లేవని తెలిపారు. కనుమ పండుగ రోజు అందరూ కలిసి ఒకే చోట కూర్చొని సంతోషంగా మాట్లాడుకుని ముస్లిం మరియు హిందువులు ఆలింగనం చేసుకుంటూ పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
అన్నలో మీరేం చెప్పండి. మా మామ కూడా అవుతుంది చూడు.
చూడు, నవలేఖ.
నవలేఖ అవుతుంది.
మీరందరూ హ్యాపీ, నేను హ్యాపీ మావా.
అందరూ ఒకసారి నిల్చోండి లైన్.
దానికంటే ఇంకా ఎక్కువ పెట్టాలి.
హలో, క్వాలిటీ పోద్ది.
ప్రతి ఒక్కరు మిస్.
ఓయ్, మీరు ఇట్లా పక్కన నిలబడమ్మా.
నా పేరు బొబ్బల రవీంద్ర. మాది నాగులపాడు గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా. ఈ సంక్రాంతి సందర్భంగా ముస్లిం సోదరులకి అందరినీ మేము ఆహ్వానించాము. హైదరాబాదు, బెంగళూరులో మొదలైన చోట్ల ఉన్న వాళ్ళు అందరూ వచ్చారు. మా బావమరుదులు, మా బావలు అందరూ వచ్చారు. ఈ హ్యాపీ సంక్రాంతిని అందరం కలిసి సంతోషంగా జరుపుకుంటున్నాం. పండుగలు అయినటువంటి శ్రీరామనవమి, సంక్రాంతి మొదలైన పండుగలకి ముస్లిం సోదరులు మా ఆహ్వానం మేరకు బయట ప్రాంతాల నుంచి వస్తారు. వాళ్ళ ఆహ్వానం మేరకు మేము రంజాను, బక్రీద్ పండుగలకు కూడా మేము వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ విందుని ఆహ్వానిస్తాము. మా విందుని వాళ్ళు ఆహ్వానిస్తారు. పరస్పరం మేము అందరం ఐకమత్యంగా నాగులపాడు గ్రామంలో ఒక ప్రతీకగా, ఆత్మకూరు మండలానికి ఒక ప్రతీకగా నిలబడుతున్నాం మేము.
నా పేరు షేక్ షబ్బీర్ అండి. మాది నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం నాగులపాడు మా గ్రామం. మేము ఇలా 3 రోజుల నుంచి సంక్రాంతి పండుగకి అందరూ ముస్లిం సోదరులందరూ వచ్చి అందరూ మా హిందూ సోదరులతో కలిపి జరుపుకుంటున్నాము. మేము బయట ఊర్లో ఎక్కడ ఉన్నా కానీ మా హిందూ సోదరులు మమ్మల్ని పిలిచి ఆహ్వానిస్తారు. మేము రాకున్నా కానీ ఎన్ని పనులున్నా ఆపుకొని ఇక్కడికి వచ్చి అందరితో కలిసి సంక్రాంతి సంబరాల్లో మునిగిపోతాము. మేము భోగి మంటలు కానీ, కనుమ, ఈరోజు కనుమ అయినా కానీ అందరితో కలిసిమెలిసి చేసుకుంటాము. మేము మా పండగలకైనా కానీ వాళ్ళని పిలిచి, ప్రత్యేకంగా పిలిచి వాళ్ళని ఎన్ని పనులున్నా ఆపుకొని రమ్మని చెప్తాం మేము. వాళ్ళు వచ్చి మా రంజాన్ పండుగ కానీ, మొహరం కానీ, బక్రీద్ కానీ అన్ని పండుగల్లో వాళ్ళు మాకు ఎంత సహకరిస్తారో ఈ సంక్రాంతి పండుగ కూడా మేము వాళ్ళకి దానికి ఇంకా రెట్టింపు సహకరించడానికి సహాయం చేస్తుంటాము. మేము అందరూ కలిసిమెలిసి చేసుకుంటుంటాము. మా కుటుంబ సమేతంగా వచ్చి, మా ఊర్లో 50 కుటుంబాలు ఉన్నాయి. ఆ 50 కుటుంబాలలో 30 కుటుంబాలు ఊళ్ళో నివసిస్తుంటాయి, 20 కుటుంబాలు బయట నివసిస్తుంటాయి. మా హిందూ సోదరుల కోసం మా అక్కలు, చెల్లెళ్ళు అందరూ మేము ఇదే విధంగా పిలుచుకుంటాం. వాళ్ళ కోసం మేము అందరం వచ్చి ఈడికి ఈ సంక్రాంతిని ఘనంగా ప్రతి సంవత్సరం నిర్వహించుకుంటాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మా పిల్లకాయలు, మా పిల్లకాయలు, వాళ్ళ పిల్లకాయలు కూడా ఎన్ని తరతరాలు కూడా ఇదే విధంగా ఉండాలని మేము కోరుకుంటా ఉంటాం. ఇక్కడ మాలో చిన్న పెద్ద భేదం అందరికీ బాగుంటుంది, ఎవరికి ఏ భేదాలు లేవు. మేము కుల మతాలకు అతీతంగా చేసుకుంటామండి. మాకు ఎటువంటి ఇది లేదు. మేము ఇక్కడ అందరినీ చిన్నాయన, పెదనాయన, మామ, చిన్న, అక్క అని ఈ విధంగా పిలుచుకుంటా ఉంటాం. ఆడవాళ్ళని అయితే అక్క, వదిన అని ఈ విధంగా పిలుచుకుంటాము. మాకైతే ఎటువంటి కుల మత భేదాలు లేవు. మేము అందరం బాగానే ఉంటాము. మాకు ఎటువంటి ఫీలింగ్స్ లేవండి. అందులో మా ఇక్కడ నాగులపాడు ప్రత్యేకత ఏంటంటే, ఈ సంక్రాంతిలో భోగి మంటలో ప్రతి ఈదికి పోయి ప్రతి ఇంట్లో మేము అందరితో కలిసి భోగి మంట చేసుకుంటాము. మా పిల్ల పండుగ కూడా వాళ్ళు అదే విధంగా మాకు సహకరిస్తారు. మేము అందరం కలిసిమెలిసి ఇదే విధంగా జరుపుకోవాలని మేము ప్రతి సంవత్సరం రాబోయే తరాలు కూడా మా పిల్లకాయలు కూడా ఇదే విధంగా అందరితో కలిసి ఉండాలని మేము కోరుకుంటా ఉంటాము.